ఇది ఇచ్చినాడా? ఇది ఇచ్చినాడంట. అది కూడా ఇలేదు నాయనా. ఆయన ఇట్లా బటన్ నొక్కేది ఏంటంటే మీకు చెప్పాలి కదా, క్వార్టర్ బాటిల్ ఎంత? నూట ఎనభై రూపాయల. కర్ణాటకలో ఎంత? ఎనభై రూపాయల, యాభైనా? అరవై అరవై. కర్ణాటక బార్డర్ మనకు కరెక్ట్గా ఈటి నుంచి పన్నెండు కిలోమీటర్లు, విడపనకల్ నుంచి చూస్తే ఒక కిలోమీటరు. అరవై రూపాయల క్వార్టరు, నూట ఎనభై రూపాయల క్వార్టరు. కర్ణాటక గవర్నమెంట్కి కూడా ఖజానా నిండుతోంది కదా, మరి ఈ నూరు రూపాయలు ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది నూరు రూపాయలు? డైరెక్ట్గా తాడేపల్లి పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళిపోయింది. ఈ ఎనభై రూపాయల్లో వచ్చిండేది సగం ఆయన నొక్కి సగం మనకు బటన్ నొక్కుతున్నాడు. సగం ఆయన నొక్కిండేదేమో మనం మర్చిపోయి బటన్ నొక్కినాడు బటన్ నొక్కినాడు అనుకుంటున్నాం. ఆయన నొక్కిండేది మనం జనాలకు గుర్తు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది నాయన. ఇవాళ ఆయన సిద్ధం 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 అంటున్నాడు. ఈ రాష్ట్రంలో నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీ జే బ్రాండ్ మద్యం దాగి తల్లి తండ్రుల్లో తండ్రిని పోగొట్టుకున్నటువంటి ఆ కుటుంబ సభ్యులు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పులతో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు కుటుంబీకులు సిద్ధంగా ఉన్నారు. చేనేత కార్మికుల కష్టాల్ని తీర్చలేకపోయినటువంటి ఆ కుటుంబాలన్నీ కూడా నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఉద్యోగాల పేరుతో మోసం కాబడినటువంటి యువకులు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. జాబ్ క్యాలెండర్ పేరుతో మరోసారి మోసం కాబడినటువంటి నిరుద్యోగులు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి అక్క, తల్లి, చెల్లి, అన్న ఏ ఒక్కరిని కదిలించినా కూడా నిన్ను ఓడించడానికి మేము సిద్ధం అనేటువంటి మాట వినపడుతుంది. మరి దళితులు ఇరవై ఏడు పథకాల్ని రద్దు చేశారు, వాళ్ళు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీలని వెన్నెముక విరిచినటువంటి పరిస్థితి, వాళ్ళకు వచ్చినటువంటి పథకాలు రద్దు చేసినటువంటి పరిస్థితి, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మైనారిటీల మీద దాడులు చేస్తే మైనారిటీలు సిద్ధంగా ఉన్నారు. ఏ వర్గం నీకు ఓటేయడానికి సిద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి? నెల్లూరు జిల్లా రాజకీయాలు చూస్తే అర్థమవుతుంది. సొంత రాజకీయ సొంత సామాజిక వర్గం కూడా తెలుగుదేశం పార్టీ దారి పట్టింది. ఇక ఇంట్లో చూస్తే తల్లి చెల్లి కూడా ఏం చెప్తున్నారో అర్థమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కళ్ళ ముందు కనపడుతోంది నీ భవిష్యత్ ఏంది అనేటువంటిది. ఈ రాష్ట్రంలో నిన్ను ఓడించడానికి నీ తల్లి చెల్లి సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. మేం కాదు, మేము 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 మొదలు పెట్టకముందే నిన్ను ఓడించడానికి ఇంతమంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇక మనం నియోజకవర్గంలో ఎక్కువ టైం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా మీటింగ్లు ఉన్నాయి. మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ నియోజకవర్గంలో కీలకమైనటువంటి వ్యక్తులందరూ ఇక్కడ ఉన్నారు. ముప్పై ఏళ్లుగా మీలో ఒకడిగా, మీ వాడిగా, అన్నగా, తమ్ముడిగా భావిస్తూ నడిపించి తప్పటడుగులు వేసిన దగ్గర నుంచి ఇరవై ఎనిమిదేళ్ల వయసులో జెండా పట్టుకుని ఉరవకొండలో తిరిగితే ఏ అభిమానంతో నడిపించారో ఈ రోజుకి అదే అభిమానాన్ని చూపించి నడిపిస్తున్నారు. గెలిచినా ఓడినా నేను మీ వద్దే, మీరు నా నాతో కలిసే అన్నట్టుగా సాగింది మన ప్రయాణం. అప్పుడప్పుడు ఉరవకొండ నియోజకవర్గ ప్రజలు